Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు ఎట్లున్నారు? అందరి ఇళ్ళల్లో అయితే ఎట్లున్నారు అని అడిగే అవసరం లేదు, ఎందుకంటే పిల్లలతోనైతే అందరూ అలసిపోయి ఉంటారు. వాళ్ళతో నేను ఒర్రి ఒర్రి వాళ్ళు చేసే నొల్లికి. మా ఇంట్లో ఇట్లా మా పిల్లలతో నేను అట్లనే ఉన్నా. నా పొజిషన్ అయితే ఇట్లుంది. మరి మీ పొజిషన్ ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే అందరి ఇళ్ళల్లో అట్లనే ఉంటుంది. మా ఇంట్లో అయితే మా పరిస్థితి అయితే ఇట్లనే ఉంది. నాదైతే చాలా ఘోరంగా ఉంది మా వరుణ్ గారితో. ఏమంటే నేను ఎన్నిసార్లు ఇది చేసినా కానీ వాడు అన్నీ పీకేసి బాగా సతాయిస్తుంది. స్కూల్స్ ఇంకెప్పుడు ఓపెన్ అవుతాయో ఏమో, నాకైతే తలనొప్పి వస్తుంది మా చిన్నంతోనైతే. చూడండి ఫ్రెండ్స్, ఇగో మా పిల్లలు అయితే ఇట్లున్నారు. మా ఇంట్లో మా పిల్లలు అయితే ఎండ ఇప్పటిదాకా ఎండలో తిరిగేసి వచ్చిర్రు. ఇక బెదిరిస్తే వాళ్ళ డాడీ వస్తారని బెదిరిస్తే ఇంట్లోకి వచ్చిర్రు. ఇగో చూడండి ఎట్లా కొట్టుకుంటుర్రు. మా ఏ వరుణ్, అక్క వాళ్ళని అట్లా కొట్టొద్దు. ఇంకా ఇక సమ్మర్ కదా అని మా హాలిడేస్ వచ్చినాయి కదా అని మా పల్లవి ఇట్లా వచ్చింది. ఆమె మా అక్క వాళ్ళ కూతురు. వీళ్ళిద్దరైతే మా కోతులు, ఆమె మా అక్క వాళ్ళ కోతి. ఏ వరుణ్, అట్లా కొట్టొద్దు బేటా. ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి అయితే నేనైతే రోజు డైలీ వ్లాగ్స్ అయితే డైలీ డైలీ చేస్తా చేస్తుంటా.
పిన్ని, మమ్మీ నాకు ఐస్ క్రీమ్ ఇప్పి.
ఐస్
డాడీ డాడీ వచ్చి టైం అయింది కదా, నాకు ఐస్ క్రీమ్ తేమని ఫోన్ చేసి. అవును పిన్ని.
వస్తాడు ఇప్పుడు డాడీ. ఎందుకు ఇంట్లో చేస్తా,
వద్దు వద్దు.
ఇంట్లో చేస్తా. మాటలలోనే వచ్చిండ్రు డాడీ. ఏం తీసుకొచ్చిన వాళ్ళకంటే ఐస్ క్రీమ్ తెమ్మని ఇప్పుడే చెప్తున్నారు వాళ్ళు.
డాడీ,
ఆ,
మమ్మీ నాకు బయట ఆడనిస్తలేదు.
ఆడొద్దు మరి, ఎండాకాలంగా బయట ఆడొద్దు. ఎండాకాలంలో బయట ఆడితే జ్వరాలు వస్తాయి. వరుణ్, నువ్వు ఇంట్లోనే ఆడుకుంటున్నావా?
టీవీ పెట్టు, డాన్స్ చేస్తుంది.
డాన్స్ చేస్తావా?
Please daddy,
ఆ నోట్లో డ్రై ఫ్రూట్స్ ఎన్ని పెట్టుకున్నా బాగా కాదు.
ఏం తింటున్నావురా?
please daddy, Raju,
ఏం తింటున్నావు? కాజువా? బాదం.
please daddy.
ఆ, అంజలి టీవీ పెట్టంట, డాన్స్ చేస్తాడంట వరుణ్.
వారం పెడతాడు. రిమోటి రిమోటి.
ఏం డాన్స్ చేస్తావు అంజలి?
నేనా?
ఆ,
ఏం సాంగ్ అంటే ఒట్టు పెట్టుకున్న వరదేవ సాంగ్.
నువ్వు వరుణ్?
బ్యాండ్.
టార్చర్ బ్యాండా? చాట
డాడీ, ఇది పెట్టు. జరుపు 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 జరుపు.
ఏది?
అది పెట్టు. ఇది ఇది ఇది
ఫస్ట్ ఒక్కొక్కరు.
ఇది నేను ఫస్ట్.
వరుణ్ అంట, వరుణ్ది ఫస్ట్. ఏదాదా?
ఏంటి అది? నాన్ స్టాప్
తెలంగాణ డప్పుడు.
డప్పులు డప్పు.
తెలంగాణ డప్పుడు డప్పుడు అటు డప్పుడు.
పోరడేరా కట్టుకుంటా గాని కట్నమియ్యా, కంటి పాప లెక్క చూసుకుంటా, ఏమే పిల్ల అంటాంటే.
ఒక గ్లాస్ చక్కెర వేసుకో.
ఏమేమి కలపాలి?
చక్కెర
అంత అంతగానం చక్కెర,
మళ్ళీ ఐస్ క్రీమ్ కదా, ఎక్కువైందా? సరిపోతుంది. కాజు, బాదం,
బాదాంలు, కాజులు.
కుల్ఫీ ఐస్ క్రీమ్కి కంపల్సరీగా ఉండాలి. ఇలాచి అయితే ఫేవరెట్, నా ఫేవరెట్ ఇలాచి.
ఇప్పుడు ఏం చేయాలి వాటిని?
మిక్సీ పట్టుకుంటా.
చక్కెర కూడా మిక్సీ పడతారా? వాళ్ళు వేస్తే కలిసిపోతుంది కదా.
ఇట్లా అయితే ఇంకా జల్ అన్నిట్లో కలిపి స్వీట్ అవుతుంది కదా.
చల్లగా చేసినాక చేయాలా?
చల్లగా అయిపోయింది. మళ్ళీ దీనికి కవర్ ప్యాక్ చేయాలి.
అవునా? ఆ ఫ్రిడ్జ్లో ఎంతసేపు అయిపోయిందా నీ ఐస్ క్రీమ్?
అయిపోయింది. ఇంకా ఇట్లా ప్యాక్ చేసేసేసిన.
ప్యాక్ చేసినాక
ప్యాక్ చేసినాక చిన్న ఇట్లా పుల్లలు పెట్టాలి కదా, ఐస్ క్రీమ్ పుల్లలు చిన్న ఇట్లా కట్ చేసి ఇట్లా బ మళ్ళీ బయట ఆవిరి లోపల పోవద్దు. అట్లా పోయింది అనుకో ఐస్ కాదు,
కూల్ కాదా?
కూల్ కాదు, ఇక కాదు మళ్ళీ దగ్గరికి ఇట్లా కాదు అది. ఇక ఇట్లా అయిపోయింది ఐస్ క్రీమ్. నా దగ్గర అయితే ఐస్ క్రీమ్ ట్యూబ్స్ లేవు. నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నా, నువ్వేమన్నా వచ్చేసిన అంతలోపే తీసుకురాయా అని. అప్పుడు ఒకసారి చేసినప్పుడు పుల్లలు తెప్పించిన, పుల్లలు ఉన్నాయి. అప్పటికి ఇట్లా గ్లాసులలో చేసిన బాగా అయింది.
ఇప్పుడు ఎంతసేపు పెట్టాలి మరి ఫ్రిడ్జ్లో?
ఒక రెండు మూడు గంటలు పెట్టాలి.
అవునా?
మా పిల్లలకైతే ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం, అందుకనే చేసిన ఫ్రెండ్స్. ఇక
పెట్టేసే మరి ఫ్రిడ్జ్లో, ఆకలి అవుతుంది నాకు.
పదిసార్లు తీస్తారు ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉందని తెలుసు.
ఆగా ఆగా అది ఇటు పెట్టేసే, వాటర్ బాటిల్ కింద పెట్టేసే లేకపోతే.
తింటారా? తీసుకో. నువ్వు ఒకటి, తమ్ముడు ఒకటి, పప్పికి ఒకటి, సరేనా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ బాయ్ చెప్పు అంజలి.
బాయ్.
బాయ్ అన్న, బాయ్ ఫ్రెండ్స్ అనాలి. చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అనాలి.